Hello అందరికీ, ఈరోజు వీడియోలో కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కాకరకాయ అంటేనే అబ్బా కాకరకాయ అనుకునే వాళ్ళకి ఇది ఒక సూపర్ రెసిపీ, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అందుకోసం ముందుగా కాకరకాయలను రింగ్స్ లాగా కట్ చేసుకొని అందులో ఉన్న గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి కొద్దిగా సాల్ట్ వేసి ఈ కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలోని చేదు తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఒక్కొక్క స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, ధనియాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు ఎర్రగడ్డ ముక్కలను, రుచికి తగినంత ఉప్పును, రుచికి తగినంత కారము, చిటికెడు పసుపు, మీకు కావాలంటే ఇందులోకి చింతపండు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత కాకరకాయ ముక్కలు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కాకరకాయ ముక్కలు బాగా వేగిన తరువాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న గింజలను కూడా ఇందులో యాడ్ చేసుకొని వేయించుకోవాలి. గింజలు ముందుగా వేయడం వల్ల మాడిపోతాయి కాబట్టి ఈ టైంలో వేసుకోండి. ఇప్పుడు గింజలు కూడా బాగా వేగిన తరువాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కారాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని కారం బాగా వేగిన తరువాత దంచిన తెల్లగడ్డ, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తరువాత చివరిగా ఒక్క స్పూను లెమన్ జ్యూస్ ఇందులో యాడ్ చేసుకొని కలుపుకొని దించుకుంటే వేడివేడి అన్నంలోకి ఎంత రుచిగా ఉండే కాకరకాయ కారం రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.